Hello friends, welcome to my channel Rani Mugdha Talks. Wish you happy Sankranti to all my subscribers and viewers also. ఈరోజు పప్పు చేసుకున్నామండి. వంకాయలు, కందిపప్పు. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని బాగా కడిగేసి ఈ మాదిరిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాము. మెంతాకు, వంకాయలు పప్పు, కందిపప్పు అండి ఇది. ఇవి వంకాయలు 4 వంకాయలు, 7 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకోండి. మెంతాకు కొద్దిగా పిల్లలు చేదుగా ఉంటుంది, లైట్గా ఉంటుంది కదా, అది కూడా లేకుండా కమ్మగా తినాలనుకుంటే మీరు వంకాయలు యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను కూడా నాకే కొద్దిగా అట్లా అనిపిస్తుంది, అందుకని నేను వంకాయలు యాడ్ చేసుకొని చేసుకుంటా. ఇప్పుడు అంతా డైరెక్ట్గా మెంతాకేయను. ఇప్పుడు ఇట్లా వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కందిపప్పు ఆయిల్ వేసుకొని ఇట్లా కొద్దిసేపు, అంటే వంకాయల్లో నసురు ఉంటుంది కదా, అది పోయేంత వరకు వేయించుకోండి, బాగుంటుంది కందిపప్పు టేస్ట్. నా వాయిస్ కొద్దిగా పట్టినట్లు వస్తుంది కదండి, నాకు థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, అందువల్ల అలాగ వస్తుంది. నేను ఎంత క్లియర్గా చెప్దామనుకున్నా పట్టుకునేస్తుంది, వాయిస్ క్లియర్గా రాదు. సారీ అండి, ఏమనుకోకండి. ఇట్లా బాగా ఒక 5 నిమిషాలు వేపుకున్న తర్వాత మెంతాకు ఆకులు ఆకులే తీసుకొని బాగా ఒలిచి పెట్టుకొని కడిగి పెట్టుకోండి. ఒక కట్ట మెంతాకు అయితే సరిపోతుంది, ఒక గ్లాసుకి ఒక కట్ట. ఈసారి నాకు ఆకు బాగా పెద్ద ఆకులు దొరికినాయండి. ఆ మాదిరిగా అట్లా ఒలిచేసుకొని బాగా ఒక కట్టాకు ఇప్పుడు మనం ఆ కందిపప్పులో వేసుకునేద్దాము. బాగుంటుందండి టేస్ట్. ఒట్టిది కూడా బాగుంటుంది, కానీ కొద్దిగా లైట్గా చేదు అనిపిస్తుంది కాబట్టి నేను వంకాయలు యాడ్ చేస్తున్నాను అంతే. ఇప్పుడు మనము మెంతులు వేస్తాం కదా మామూలుగా కందిపప్పు ఉడికించినప్పుడు, అట్లా కాకుండా ఆకులు వేస్తున్నాం. ఇంకా మనం మెంతులు వేసుకునే అవసరం ఉండదు. కొన్ని తెల్లగడ్డలు, చింతపండు పెట్టుకున్నాం.
చింతపండు అంత వేసుకుంటే చాలండి, ఎక్కువ వద్దు. టమాటాలు 2 వేసుకున్నాం కాబట్టి చాలు. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే మనం నీళ్ళు కందిపప్పు వేసుకున్నామో దాంతో 2 గ్లాసులు వాటర్ వేస్తాం. వాటర్ వేసి మూత పెట్టేసి ఒక 5 విజిల్ రానియండి. కందిపప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. తర్వాత పోపుకి వేసుకున్నాము. మీలో ఎంతమందికి మెంతాకు పప్పు ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఈ మెంతాకు దొరికినప్పుడు బాగా చేస్తానండి. ఇంకా మనం రొట్టెలు చేస్తాం కదా, దాంట్లో కూడా మెంతాకు వేసుకొని చపాతీ చేసుకోవచ్చు. అంటే బాడీకి కొంచెం ఎక్కువ సలవ ఇస్తుంది. ఇప్పుడు పోపు వేసుకున్నామండి. 5 విజిల్లు వచ్చేసింది. బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. దీంట్లో కొద్దిగా వాటర్ ఉండడం వల్ల ఇట్లా చిట్లతా ఉంది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకున్నాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకున్నాం. ఎర్రగడ్డలు వేసుకొని బాగా ఫ్రై అయిపోయినాక పోపులోకి వేసుకుని వేస్తే సరిపోతుంది. ఇది నేను సాటర్డే చేశానండి. సండే నాన్ వెజ్ చేశాను, చికెను. అది చాలాసార్లు పోస్ట్ చేశాను కాబట్టి చేయలేదు. ఇది సాటర్డే రోజు చేసింది, ఈరోజు పెడుతున్నాను. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు వేగిపోయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాము. ధనియాల పొడి 1 స్పూను, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఇప్పుడు వచ్చేటివి వాటిలో కారం ఉండట్లేదండి ఎక్కువ, అందుకని ప్రతిసారి కొంచెమన్నా కారపొడి కలుపుకోవాల్సి వస్తుంది, లేకపోతే టేస్ట్ రావట్లేదు కారం టేస్ట్. సప్పగా ఉంటాండే కూరలన్నీ, అందుకని ప్రతిసారి కారం కలపాల్సి వస్తాను. ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు మనం పప్పు రుద్ది పెట్టుకున్నాం కదా, దాంట్లో ఇవి పోపు వేసుకునేస్తే సరిపోతుంది. వారంలో 2 సార్లు, ఒకసారి ఫ్రై, ఒకసారి ఇట్లా పప్పు డిఫరెంట్ ఆకుకూరలు వేసి చేస్తానండి. అంటే ఆరోగ్యానికి మంచిది కదా. రోజు కూడా ఒక ఆకు కట్ట వేయించుకొని తిన్నా, ఇట్లా ఆకు పప్పు చేసుకున్నా, ఒట్టి ఆకు పులిహోర చేసుకున్నా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. బలం కూడా కందిపప్పులో ఎక్కువ పోషకాలు ఉంటాయి కదా. ఇప్పుడు కూరగాయలే కాకుండా కందిపప్పు కూడా వాడుకోవాలి. ఇప్పుడు నేనేం వాటర్ వేసుకున్న తర్వాత పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ మెంతాకు వేసినప్పుడు కొద్దిగా వేసాను, రెండు కలిపి కడిగేసి పప్పులో వేసాను. కొద్దిగా కాడ ఉంది చూడండి మెంతాకులో, ఆ కాడ కూడా ఉడకదు, అన్నీ లీవ్సే వేసుకోవాలి. నేను ఉడుకుతుందేమో లేతగా ఉంది కదా అని వేసాను, కానీ అది కూడా ఉడకలే. ఈ మెంతాకులో ఇదే ప్రాబ్లం, ఒట్టి ఆకులే వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాం. Please subscribe my channel Rani Mugdha Talks. Thank you for watching.